అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఇలా మాత్రం అసలు చేయకండి. పెళ్ళైన స్త్రీలు ఐదో తనానికి గుర్తు బొట్టు. ఇది మన సాంప్రదాయం. అతివలకి అందాన్నిచ్చేది కళ్ళకు కాటుక, మొహానికి బొట్టు. ఎంత అందంగా రెడీ అయినా సరే నుదుటిన బొట్టు లేకపోతే ఏదో వెలితగా ఉంటుంది, కళావిహీనంగా కనిపిస్తారు. అందుకే బొట్టు పెట్టుకుంటారు. బొట్టు పెట్టుకోవడం వల్ల అందం మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. హిందూ సాంప్రదాయంలో బొట్టు లేదా తిలకం పెట్టుకోవడానికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా పాపిట మధ్య కుంకుమ ధరిస్తారు. అది భర్త క్షేమాన్ని, సౌభాగ్యాన్ని సూచిస్తుంది. మరీ ముఖ్యంగా పెళ్ళైన ఆడవారికి బొట్టు ఐదోతనాన్ని సూచిస్తుంది. నుదుటిన బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. ఆడవారికి బొట్టు ఐదోతనాన్ని సూచిస్తుంది. నుదుటిన బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి జ్ఞాపకశక్తి, ఆలోచనా శక్తికి నుదుటి బాగా స్థానం. అందుకే రెండు కనుబొమ్మల మధ్య నడుమ బొట్టు పెట్టుకుంటారు. వివాహిత స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండేందుకు ప్రతిరోజు కుంకుమను ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎంతో ప్రత్యేకత ఉంది. రౌండ్గా పెట్టుకోవడం వల్ల మీ కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. అయితే కుంకుమను, సింధూరాన్ని నుదుటిపై ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుకోకూడదు. హిందూ సాంప్రదాయం ప్రకారం వివాహిత స్త్రీలు స్నానం చేశాక, జుట్టు శుభ్రం చేసుకున్నాక చేతులతో నుదుటిపై కుంకుమ పెట్టుకోకూడదు. అలా చేయడం వల్ల మీకు ప్రతికూల శక్తి ప్రభావం పెరిగే అవకాశం ఉంది. మీ ప్రశాంతతకు భంగం కలుగుతుంది. మీ ఇంట్లో గొడవలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మనలో చాలామంది వివాహిత స్త్రీలు పూజ ముగిసిన తర్వాత లేదా పూజ చేసే సమయంలో నుదుటితో పాటు కొందరు తలపై ఉండే కురులను తాకేలా కుంకుమను పెట్టుకుంటూ ఉంటారు. శాస్త్రం ప్రకారం కుంకుమను ఎవరైతే కుర్లు వెనక దాచుకుంటారో వారికి అశుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. దీనివల్ల మీ సంబంధాలతో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే తడి ఆరని జుట్టుపైన కుంకుమ అస్సలు పెట్టుకోకూడదు. వివాహిత తమ భర్త దీర్ఘాయుషుగా ఉండాలంటే ప్రతిరోజు కుంకుమను తప్పకుండా ధరించాలి. మీ కుటుంబం జీవితంలో సంతోషం పెరుగుతుంది. అలాగే మీ ఆరోగ్యానికి సైతం కాపాడుతుంది. మీ వైవాహిక జీవితంలో సమస్యలు కూడా తగ్గుతాయి. అనంతరం జుట్టు ఆరిన తర్వాత కుంకుమను ధరిస్తే భర్త అకాల మరణం చెందడు. మీ భర్తను మరణగండం నుండి తప్పిస్తుంది. కుంకుమ అనేది లక్ష్మీదేవి జీవనంగా పరిగణించబడుతుంది. అమ్మవారికి సింధూరం అంటే కూడా చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవి ఆరాధించే సమయంలో కుంకుమను ఖచ్చితంగా వాడతారు. లక్ష్మీదేవి ఐదు ప్రాంతాల్లో నివసించి ఉంటుంది అంటారు. అందులో మొదటి స్థానం మహిళలు ఎప్పుడూ కుంకుమని పెట్టుకోవాలి. కుంకుమ పెట్టుకునేటప్పుడు చదువుకోవాల్సిన మంత్రం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వసాధికే శరణ్య త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అనే మంత్రాన్ని చదువుకోవాలి. స్నానం చేసి వచ్చి నుదుటిన కుంకుమ పెట్టుకునేటప్పుడు ఈ మంత్రాన్ని చదువుతూ పెట్టుకోవడం వల్ల భర్తకి దీర్ఘాయుషు లభిస్తుంది. అలాగే ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వారికి బొట్టు పెట్టకుండా పంపకూడదు. అలా బొట్టు పెట్టేటప్పుడు ముందుగా తమ నుదుటిన బొట్టు ఉందో లేదో చూసుకొని, ఒకవేళ లేకపోతే ముందుగా మనం కుంకుమ బొట్టు పెట్టుకొని అవతల వాళ్ళకి కుంకుమ బొట్టు